అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి కొత్త కుట్రలకు తెరలేపుతా ఉన్నారా అంటే తాజాగా ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని బట్టి మాత్రం అవుననేటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా అయితే మొన్న నెల్లూరు జైల్లో మాజీ ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy ని పరామర్శించి వచ్చిన తర్వాత ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఈ రోజున ఏదైతే కడప జిల్లాలో అక్కడ కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులపైన జరిగినటువంటి దాడి ఘటనలో బాధితుల్ని కలిసి ఆయన బయటకు వచ్చాక నేరుగా ప్రభుత్వ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి హెచ్చరికలు జారీ చేస్తున్నామంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా అత్యంత వివాదాస్పదంగా మారుతూ ఉన్నాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త కుట్రకి తెరలేపుతా ఉన్నాడు, కేవలం విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి ధోరణిలోనే ఆయన మాట్లాడుతున్నాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో మరి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా గడిచిన 5 ఏళ్ళు తమ పరిపాలన ఏ విధంగా సాగింది అనేటువంటి అంశాలు మరి ఏ రోజు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి ఇంకా కొత్త ప్రభుత్వం ఏర్పడి 23 రోజులు గడిచిందంతే. ఈలోపే ప్రభుత్వం మీద విషం చిమ్మటం, లేదంటే కనుక ప్రభుత్వానికి ప్రభుత్వాధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి హెచ్చరికలు జారీ చేస్తున్నామంటూ ఆయన చేస్తున్నటువంటి ప్రసంగాల్ని ఎలా చూడాలి?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక భయం పట్టుకుంది. ఆ భయం ఏంటి అంటే, నేను ఇన్ని నేరాలు చేశాను కదా, ఇన్ని ఘోరాలకి పాల్పడ్డాను కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి తన నేరాల్ని, తను చేసిన ఘోరాల్ని బయటికి తీసుకొస్తాడేమో, బయటికి తీసుకొచ్చి శిక్ష వేస్తాడేమో అన్న ఒక భయం పట్టుకుంది. ఈ భయం కారణంగా ఏం చేస్తున్నాడు అంటే, ఇప్పుడు తెలుగుదేశం నాయకులు వాళ్ళు చూడండి, వాళ్ళ ప్రకటన, ఎవరైనా కానీ మీ తాట తీస్తాం, మీ అంతు తేలుస్తాం, ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చాము అని ఎవరైనా మాట్లాడారా? ఎవరు మాట్లాడలా.
అవును,
ఎవరు మాట్లాడకపోయినా కానీ జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే, వీళ్ళు తాట తీస్తారేమో, వీళ్ళు మన అంతు చూస్తారేమో అన్న ఒక్క భయానికి లోనవుతున్నాడు. అందుకనే లోకేష్ రెడ్ బుక్ రాశాడు, చంద్రబాబు నాయుడు రెడ్ బుక్ రాశాడు, మండలంలో ఉన్న తెలుగుదేశం నాయకులు కూడా రెడ్ బుక్ మెయింటైన్ చేస్తున్నారు. రెడ్ బుక్ మెయింటైన్ చేశారు అనుకో, రెడ్ బుక్లో ఏం రాస్తారు? ఎవరైతే ఘోరాలు చేశారో, అన్యాయాలు చేస్తారో వాళ్ళ పేర్లు రాస్తారని అనుకుందాం. రెడ్ బుక్లో వాస్తవంగా ఏముందనేది మనకు తెలియదు. కానీ మరి నువ్వు ఘోరాలు చేస్తే కదా నీ బుక్కు, నీ పేరు రెడ్ బుక్లోకి ఎక్కేది. అంటే ఒక రకమైన భయంలో జగన్మోహన్ రెడ్డి కొట్టుమిట్టాడుతున్నాడు. అందుకనే బయటికి వచ్చి విచ్చలవిడిగా. ఇంకొకటి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఒక ప్రధానమైన గుణం ఏంటి అంటే, తాను ఏం చేశాడో దానికి ఆపోజిట్గా మాట్లాడతాడు. కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం అన్నాడు, అవే చూశాడు. పార్టీ వాళ్ళకి అంటే వేరే పార్టీకి ఓటు వేసిన వాళ్ళకి పెన్షన్లు కట్ చేసిన అపర మేధావి పాలకుడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇతర పార్టీలకి ఓట్లు వేస్తే పెన్షన్లు ఎట్ట కట్ చేస్తావు? చేశాడు. ఎవరికి ఏదైనా కానీ ఈ తరహాలోనే ఆలోచించాడు. నేను చెప్పింది చాలా చిన్న ఉదాహరణ, ఒక పెద్ద ఉదాహరణ చెప్తా. ఆ కర్నూలు జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఇప్పుడు ఓడిపోయాడు. అతను చిన్నపిల్లల్ని బెదిరించి వాళ్ళతోటి బ్లూ ఫిల్ములు తీస్తున్నాడని చెప్పి ఒక కేసు, పోలీసులు అతని మీద కేసు రిజిస్టర్ చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి దృష్టిలో ఏంటి అంటే అతన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వేధిస్తున్నది. అంటే బ్లూ ఫిల్ములు తీయచ్చు నువ్వు, చిన్నపిల్లల్ని ఉపయోగించి బ్లూ ఫిల్ములు తీయచ్చు, కరెక్టు. ఆయన మీద కేసు పెడితే ఇప్పుడు వేధిస్తున్నట్టు. మనం Pinnelli Ramakrishna Reddy ని చూసాం. ఆయన మాచర్లలో దౌర్జన్యపూరితంగా ఇప్పుడు 4 సార్లు గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడంటే, 4 సార్లు ప్రజలు ఓట్లేసి గెలిపించారు కదా, ఐదోసారి ఈవీఎం బద్దలు కొడితే తప్పేంటి అంటాడు. 4 సార్లు గెలిపించినప్పుడు మంచోడు కదా, మంచోడు అయితేనే కదా ప్రజలు గెలిపించేది. మరి అటువంటి మంచివాడు ఒక్కసారి ఈవీఎం బద్దలు కొడితే మీకు ఏంటి నష్టం అని అడుగుతున్నాడు. ఈ క్వశ్చన్కి ఏం సమాధానం చెప్పాలి? ఇప్పుడు 4 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఈవీఎం బద్దలు కొట్టడం నేరం కాదు అని ఒక చట్టాన్ని రూపొందించుకుంటే 4 టర్ముల ఎమ్మెల్యేలందరూ ఈవీఎంలు బద్దలు కొట్టుకుంటూ బతుకుతారు. జగన్మోహన్ రెడ్డి చెప్పబోతున్నది అది. ఈ సభ్య సమాజానికి అతను ఇవ్వబోతున్న సందేశం ఇది. అంటే నేరస్తులు, అక్రమాలు చేసిన వాళ్ళు, అవినీతి పరులు, వీళ్ళందరినీ ఒక చోటకి చేర్చుకొని ఒక రాజకీయ పార్టీ పేరుతోటి ఒక పార్టీ పెట్టుకొని నడుపుతున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అసాంఘిక శక్తి కానివాడు ఎవడైనా వైసీపీలో ఉన్నాడా? నాకు ఒక్క పేరు చెప్పండి, ఇతను చాలా మంచివాడండి అని వైసీపీలో ఒక్క నాయకుడి పేరు చెప్పండి. చంద్రబాబు నాయుడు ఇంటి మీద జోగి రమేష్ అనే ఒక లీడరు, చాలా టాప్ లీడరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టాప్ లీడరు వచ్చి చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేశాడు. దాడి చేసిన తర్వాత వెంటనే అతన్ని మంత్రిని చేసుకున్నాడు జగన్మోహన్. చేసిన సమయంలో చాలా నీతి వాక్యాలు చెప్పాడు. ఆ ప్రజలు ఆవేశంలో చేశారు, ఆవేశం వస్తే ఏం మాకు అభిమానులు ఉంటారు కదా, ఇటువంటి పిచ్చి మాటలు మాట్లాడి అధికారంలో ఉన్నంతకాలం అక్రమాలనే ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వచ్చి పబ్లిక్ అసలు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ రోజునన్నా ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడా జగన్మోహన్ రెడ్డి? నాకు ఒక్క సందర్భం కూడా నాకైతే తెలియదు, మీకు తెలిసేమో చెప్పండి.
అసలు పబ్లిక్లోకి రాకుండా, ప్రెస్ కాన్ఫరెన్స్ మీడియాతో మాట్లాడకుండా, ఏం జరుగుతున్నదో చెప్పకుండా ఇంతకాలం కాలం గడిపిన ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు బయటికి వచ్చేసి తాను చేసిన నేరాలన్నిటినీ చంద్రబాబు నాయుడికి ఆపాదిస్తూ చెప్తూ ఉన్నాడు. విధ్వంసాలు చేస్తున్నారు. ఎక్కడ ఏ విధ్వంసం చేశారు చెప్పు? నువ్వు అమరావతిలో సీడీ యాక్సెస్ రోడ్డుకి అడ్డంగా బిల్డింగ్ కట్టుకుంటే కూలగొట్టారు, అక్రమమా? నువ్వు పార్టీ ఆఫీసుల్లో అన్నీ కూడా అనుమతులు లేకుండా కడితే గవర్నమెంటు నోటీసులు ఇచ్చింది, తప్ప? నువ్వు వెళ్ళావు, కోర్టుకి వెళ్ళావు, కోర్టు ఆధారాలు ఉంటే చూడండి అయ్యా, ఆధారాలు ఉంటే చూసుకొని దాని అది పబ్లిక్కి ఏదన్నా అడ్డమైతే తీసేసేయండి, కూలగొట్టండి అని చెప్పింది. పబ్లిక్కి అడ్డమా కాదా, పబ్లిక్కి ఏమన్నా నష్టం ఉందా లేదా, ఆ వాటికి పర్మిషన్లు ఉన్నాయా లేదా అధికారులు చూస్తారు. ఆ తర్వాత కోర్టు ఆర్డర్ వచ్చిన తర్వాత ఏ తెలుగుదేశం పార్టీ నాయకుడైనా ఆ విషయం మీద మాట్లాడా? మీరు చెప్పండి సతీష్ గారు. అంటే ఏంటి, తెలుగుదేశం పార్టీ చట్టాన్ని గౌరవిస్తుంది, న్యాయాన్ని గౌరవిస్తుంది. న్యాయమూర్తి ఎవరు చెప్పారు, ఈ తీర్పు ఎవరిచ్చారు, అతనికి కులం ఆపాదిద్దామా మతం ఆపాదిస్తూ కామెంట్లు చేద్దామా అనేది తెలుగుదేశం ఆలోచించదు. ఒక న్యాయమూర్తి తీర్పు చెప్పాడు, ఈ తీర్పుని అనుసరించాలి. ఇది ఒక్కటే తెలుగుదేశం పార్టీ పాటించే నియమం. నీకు జగన్మోహన్ రెడ్డికి ఏంటి అట్లా కాదు. ఎవరైనా సరే, ఏ న్యాయమూర్తి అయినా సరే తను అనుకున్న దానికి భిన్నంగా తీర్పు చెబితే ఆ న్యాయమూర్తికి కులం ఆపాదించాడు, మతం ఆపాదించాడు, వాళ్ళందరినీ బదనాం చేశాడు. వాళ్ళని అసలు న్యాయమూర్తులని దూషించిన కేసు ఎక్కడా లేదు ఆంధ్రప్రదేశ్లో తప్ప, జగన్మోహన్ రెడ్డి హయాంలో తప్ప. ఈ తరహాలో జగన్మోహన్ రెడ్డి తను చేసే నేరాలన్నీ కూడా పక్కన వాళ్ళకి ఆపాదిస్తూ ఉంటాడు. తను మొత్తం నేరాలే చేస్తాడు అతను, ఆ నేరాల్ని పక్కన వాళ్ళకి ఆపాదిస్తూ ఉంటాడు. ఈ తరహాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ ఉంటాడు. 5 సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే అయిపోయింది ఆల్రెడీ, ఇప్పుడు కళ్ళు మూసుకుంటే ఇప్పుడు అయిపోతుంది అనుకుంటున్నాడు. కళ్ళు మూసుకొనే ఉంటాడు జగన్మోహన్ రెడ్డి, అతనికి వాస్తవాలు తెలియవు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఏదైతే గడిచిన 5 ఏళ్ళు ఏ రకమైనటువంటి పరిపాలన చేశాడో దానికి భిన్నంగా, అంటే తాను చేసినటువంటి పనులకు భిన్నంగా మాట్లాడడమే జగన్మోహన్ రెడ్డి నైజం. కాబట్టి ఈ రోజున కూడా జరుగుతున్నటువంటి పరిణామాలపైన అదే ధోరణిని అవలంబిస్తూ వస్తున్నాడు. అయితే గడిచిన 5 ఏళ్ళు ఏ విధంగా అయితే కనుక కళ్ళు మూసుకుని పరిపాలన చేశాడో ఇప్పటికీ ఆ మూసిన కళ్ళు తెరవనట్లుగానే కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి భావన కూడా Sr Journalist Satyamurthy గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.